ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హైదరాబాద్లో సిట్ విచారణకు హాజరైన సంజయ్కు మద్దతుగా vemulawada బీజేపీ నాయకులు భారీగా తరలి వెళ్లారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బండి సంజయ్ ఆధారాలతో సిట్ ముందు హాజరయ్యారు. ఈ సందర్భంలో వారికి మద్దతుగా vemulawada నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు తరలివెళ్లి మద్దతు ప్రకటించినట్లు పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్ తెలిపారు.
బీజేపీ బీజేపీ రోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రకంపనలు రేగిన ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో మొట్టమొదటిగా నా ఫోన్ ట్యాపింగ్ అవుతుందని గుర్తించిన సంజయ్ అన్నను సిట్ విచారణకు పిలిచిన సందర్భంగా ఈరోజు మేము vemulawada పట్టణం నుండి పెద్ద ఎత్తున వారికి మద్దతు తెలిపేటందుకు దాదాపు ఇరవై కార్లలో బయలుదేరి రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా వారికి మద్దతుగా హనుమాన్ దేవాలయంలో దర్శనం చేసుకుని సిట్టు విచారణ ఆఫీస్ వరకు కూడా పాదయాత్రగా పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు అన్నగారు సిట్టు విచారణ ఇప్పుడు ఉన్నారు. వారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం బండారం మొత్తం బయట పెట్టడం జరుగుతుంది. సిట్టుకు సంబంధించిన పూర్తి పేజీలతో దాదాపు యాభై పైచీలకు పేజీలతోటి వివరణ తీసుకొని ఈరోజు వారికి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. మరి ఏదైతే ప్రజలు నమ్మి పార్టీ టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడితే వాళ్ళు వాళ్ళ కుటుంబ పాలనతోటి రాష్ట్రాన్ని దోచుకున్న వ్యవస్థ ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇక ముందు కూడా టీఆర్ఎస్ పార్టీ ఆగడాలు కూడా ఎక్కడ సాగవని కూడా ప్రజలకు అర్థమైపోయింది. రానున్న సందర్భాల్లో రాష్ట్రంలో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, బీజేపీ ప్రజలందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న కాలంలో పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని పలు రాజకీయ నాయకుల ఫోన్స్ దొంగచాటుగా విని వారి యొక్క వ్యక్తిగత జీవితానికి, అదేవిధంగా రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితికి కారణమైనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ అప్పటి ముఖ్యమంత్రి వర్యులు వారిపైన సంజయ్ అన్న గారు గతంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిట్కి. ఈరోజు సిట్ వారి సిట్ వారు సంజయ్ అన్న గారిని దానిపై విచారణ విచారణకు కోరగా వారు ఈరోజు ఇక్కడికి కరీంనగర్లో ఉన్న వారి కార్యాలయంకి పూర్తి స్థాయి ఆధారాలను సమర్పించడానికి వారు రావడం జరిగింది. వారికి మద్దతుగా ఈరోజు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా వారితో మద్దతుగా ఈరోజు రావడం జరిగింది.
మా ప్రియతమ నేత బండి సంజయ్ కుమార్ గారు ఈరోజు సిట్ విచారణకు హాజరైన సందర్భంగా vemulawada మరి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు వారికి మద్దతు రావడం జరిగింది. సిట్ విచారణలో గతంలో కూడా మా బండి మా ప్రియతమ అయితే మన బీజేపీ నాయకులు అందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ అనే విషయం మా నేతనే ముందు బయట పెట్టిండు కాబట్టి ఆ విచారణను ఈ రోజు మా వారు వచ్చారు కనుక ఈ పోయిన ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వం తప్పిదాలన్నీ కూడా మరి మా ప్రియతమ నేత ఈ రోజు సిట్ అధికారులు సమర్పించడం జరిగింది.